హలో అండి, మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వచ్చేసి క్రిస్మస్ ఆఫర్స్ అనేది రన్ అవుతుంది. షాప్ అయితే మాత్రం ఫుల్ రష్ ఉందండి. మార్నింగ్ టైంలోనే ఇక్కడ క్రిస్మస్ ఆఫర్స్ అనేది రన్ అవుతుంది. మనకి కొత్త కలెక్షన్స్ అనేది వచ్చాయి. 40%, 50%, 60% discount sale అనేది కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. చూడండి, మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వచ్చేసి ఈ కౌంటర్ వచ్చి 60% ఆఫర్ అనేది రన్ అవుతుంది. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. జార్జెట్ శారీస్ కలెక్షన్. షాప్ అయితే ఫుల్ రష్ ఉందండి. అందుకని వాయిస్ అనేది కూడా మనకు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. మనకు వచ్చేసి ఇక్కడ క్రిస్మస్ ఆఫర్ అనేది రన్ అవుతుంది. దానివల్ల మనకి షాప్ కూడా ఫుల్ రష్ ఉంది. దానివల్ల వాయిస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకు జార్జెట్ శారీస్ కలర్ కాంబినేషన్స్ కానీ అవి చాలా బాగుంది. మనకి ఈ కౌంటర్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ కౌంటర్ అండి. Fancy saris colour combinations designs అయితే చాలా బాగున్నాయి. చూడండి, 1000 రూపీస్ పడుతుంది శారీ వచ్చేసి. ఇదైతే మనకి మంచి ఎల్లో కలర్ లో వచ్చింది శారీ అయితే మాత్రం మనకి 950 రూపీస్ పడుతుంది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, 995 రూపీస్ పడుతుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. చూడండి, మనకి శారీ అయితే మంచి లైట్ కలర్ లో వచ్చింది. మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో కొత్త కలెక్షన్ అనేది వచ్చిందండి. ఈ క్రిస్మస్ కి కొత్త కలెక్షన్ అనేది రన్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ తో పేరప్ చేశారు. 995 రూపీస్ పెడుతుంది శారీ వచ్చేసి. మనకి బ్లౌజ్ కూడా ఇలా ఆరెంజ్ కలర్ తోటే పేరప్ చేశారు. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. మనకి శారీస్ మాత్రం ఈ క్రిస్మస్ కి మంచి శారీస్ అనేది రన్ అవుతున్నాయండి. చూడండి, ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ కలర్ కి గోల్డ్ కలర్ బార్డర్ తోటి పేరప్ చేశారు. శారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ పడుతుంది. చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ ఎక్సలెంట్ గా ఉన్నాయి. ప్రతిదీ ఏ కలర్ ఆ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ కి ఇలా light colour dark colour border తోటి సిల్వర్ బార్డర్ తోటి పేరప్ చేశారు. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి ఈ కౌంటర్ అనేది fancy sari counter below 1500 అనేది పడుతుంది. శారీస్ అయితే మాత్రం సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వచ్చేసి చాలా బాగున్నాయి. ఇదైతే మనకి డార్క్ పింక్ కలర్ కి బ్లూ కలర్ బోర్డర్ తో ఫేరప్ చేశారు. శారీ అయితే మాత్రం 1195 రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. శారీ మాత్రం చాలా బాగుంది. చూడండి, మనకి శారీస్ మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. డిజైన్స్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, మోడల్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇదైతే మనకి లావెండర్ కలర్ శారీ, బచ్చల పండు కలర్ తోటి ఫేరప్ చేశారు. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ అనేది ఈ శారీ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడండి, మనకి దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతిదీ ఏ శారీ ఆ శారీ కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, మనకి ఈ శారీ అయితే మంచి గోల్డ్ కలర్ కి ఇలా pink colour, light baby pink colour తోటి ఫేరప్ చేశారు. బోర్డర్ అనేది శారీ అంతా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1495 రూపాయలు పడుతుంది. కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, మోడల్ కానీ చాలా బాగుందండి శారీ అయితే. ఈ శారీ అయితే మనకి లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకు ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా చిన్న వర్క్ తోటి ఫేరప్ చేశారు. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1450 రూపాయలు పడుతుంది. ఫ్యాన్సీ శారీ అండి. చూడండి, ఇదైతే మనకు printed work saris, colour combinations కూడా చాలా బాగున్నాయి. 1150 రూపాయలు పడుతుంది. మనకు డార్క్ కలర్స్ నైట్ పార్టీస్ కి, ఫంక్షన్స్ కి యూజ్ అవుతాయి. మనకు బిలో అనేది 1000 రూపీస్ కౌంటర్. ఇది వచ్చేసి మనకి చూడండి, మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ అవైలబుల్ గా. చూడండి, ఇదైతే మనకు మంచి రెడ్ కలర్ లో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి శారీస్ వచ్చి. చూడండి, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ కి 650 రూపీస్ పడుతుంది. పింక్ కలర్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. చూడండి, మనకి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అవి చూడండి. ఇవన్నీ వచ్చేసి మనకి బాక్సెస్ శారీస్ బిలో 1000 రూపీస్ అనేది ఈ కౌంటర్ అవైలబుల్ గా ఉంటాయి. ప్రింటెడ్ శారీస్ మనకి వాషబుల్ లోనే కౌంటర్ మాత్రం శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, మోడల్స్ కానీ కొత్త కలెక్షన్ అనేది ఇక్కడ రన్ అవుతుంది. క్రిస్మస్ ఆఫర్స్ అనేది రన్ అవుతున్నాయి కాబట్టి మనకి ఈ బ్రాంచ్ వచ్చేసి JN2 దగ్గర KPHB colony JN2 metro station కి వాకబుల్ డిస్టెన్స్ లోనే అనేది ఈ కౌంటర్ అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి సెమీ పట్టు అండి. సెమీ పట్టు వచ్చేసి బిలో 1500 రూపీస్ అనేది ఈ కౌంటర్ అవైలబుల్ గా ఉంది. చూడండి, మనకి శారీస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. మోడల్స్ కానీ, డిజైన్స్ కానీ, కలర్స్ కూడా మనకి క్రిస్మస్ అనేది మంచి శారీస్ అనేది ఇక్కడ రన్ అవుతుంది. చూడండి, మనకి ఇదైతే 775 రూపీస్ పడుతుంది. ఈ శారీ వచ్చేసి మనకి సిల్వర్ జర్రీ తోటి ఫేరప్ చేశారు. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా బ్లూ కలర్. చూడండి, మనకి శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మనకి ఏ కలర్స్ ఆ కలర్స్ మోడల్స్ కానీ డిజైన్స్ కానీ క్రిస్మస్ అనేది మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. చూడండి, మనకి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. షాప్ అయితే ఫుల్ రష్ ఉందండి స్టోర్ అనేది. అందువల్ల మనకు వాయిస్ కూడా డిస్టర్బెన్స్ వస్తుంది. కానీ మనం మార్నింగ్ టైమే ఈ వీడియో కూడా చేస్తున్నాం. చూడండి, ఇదైతే మనకు మంచి రెడ్ కలర్ తో వచ్చింది శారీ అయితే. మనకి పెళ్ళిళ్ళకి అది చాలా బాగుంటుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1595 రూపాయలు పడుతుంది. రెడ్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకి శారీ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటాయి. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి ప్రతిదీ శారీస్ అయితే మాత్రం ఏ కలర్ ఆ కలర్స్, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ మారుతూ ఉంటాయి. మనకి ఎప్పటికప్పుడు ఇక్కడ కొత్త మోడల్స్ అనేది రన్ అవుతూ ఉంటాయి. ఈ క్రిస్మస్ అయితే ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ అనేది వచ్చాయి. మంచి ఆఫర్స్ కూడా రన్ అవుతాయి. చూడండి, మనకి ఈ శారీస్ వచ్చేసి వర్క్ శారీస్ బిలో 2000 రూపీస్ అనేది ఈ కౌంటర్ అవైలబుల్ గా ఉంది. మనకి శారీస్ మాత్రం ఇక్కడ వచ్చేసి చాలా బాగున్నాయి. ఏ శారీస్ ఆ శారీయే excellent colour combinations. Light colours ఇష్టపడే వాళ్ళకు కూడా ఈ కౌంటర్ లో వచ్చేసి మంచి శారీస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి క్రిస్మస్ కి అయితే మాత్రం ఇక్కడ వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అండి. వర్క్ శారీస్ కానీ, లైట్ వెయిట్ పట్టు శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, మనకి ఆల్ శారీస్ శారీ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. చూడండి, ఈ శారీ అయితే మంచి ఎల్లో కలర్ లో వచ్చింది. మనకి కింద అనేది ఇలా వచ్చింది. చూడండి, మనకి ఇలా బిల్లలు బిల్లలుగా అనేది డిజైన్ అనేది ఇచ్చారు. శారీకి పవిట చెంగు కానీ కింద ఆల్ ఓవర్ శారీ అంతా ఒకే టైప్ లో వస్తాయి. శారీ కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. మనకు బిలో 2000 లోపు శారీస్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ కౌంటర్ లో వచ్చేసి ఎక్సలెంట్ శారీ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి కుప్పడంలో కానీ పోచంపల్లి శారీస్ లో కానీ తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఎక్సలెంట్ శారీస్ ఇవి వచ్చేసి మనకి కుప్పడం శారీస్. చూడండి, ఇవి వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ శారీస్ బిలో 2000 రూపీస్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ కౌంటర్ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ శారీ ఎక్సలెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఏ శారీస్ ఆ శారీస్ డిజైన్ కానీ మోడల్స్ కానీ క్రిస్మస్కి అయితే మంచి ఆఫర్స్ అనేది రన్ అవుతున్నాయండి ఇక్కడ శారీస్ వచ్చేసి. చూడండి, మనకి శారీస్ మాత్రం ఇవి హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ శారీస్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ శారీస్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటాయి. South India shopping mall, JNTU KPHB colony, JNTU metro station walkable distance లోనే మెయిన్ రోడ్డు మీదే అవైలబుల్ గా ఉంది ఈ స్టోర్ వచ్చేసి మనకి. చూడండి, మనకి శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఆల్ శారీస్ మనకి క్రిస్మస్ అనేది చాలా మంచి శారీస్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. హ్యాండ్లూమ్ లో cotton saris below 2000. Handloom saris ఇష్టపడే వాళ్ళకైతే ఈ శారీస్ వచ్చి చాలా బాగున్నాయి. ఈ ప్రింట్ కానీ, మోడల్ కానీ, డిజైన్ కానీ ఎక్సలెంట్ గా ఉన్నాయి. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి హ్యాండ్లూమ్ లో వచ్చేసి కొంచెం పెద్ద వాళ్ళకి అది హ్యాండ్లూమ్ శారీస్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ శారీస్ వచ్చేసి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్. మనకి ఈ కౌంటర్ వచ్చేసి Calcutta work saris below 2000 rupees. Night parties కి, ఫంక్షన్స్ కి యూజ్ అయ్యే Calcutta work saris, pure Calcutta work saris అండి. కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, మోడల్స్ కానీ ఎక్సలెంట్ గా ఉన్నాయి. చూడండి, మనకి ఫ్యాన్సీ శారీస్ లోని ఈ కౌంటర్ వచ్చేసి బిలో 2000 రూపీస్ లో ఎక్సలెంట్ గా ఉన్నాయి. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మోడల్స్ కానీ, డిజైన్స్ కానీ. చూడండి, మనకి ఈ క్రిస్మస్ అయితే మంచి శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి మంచి ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. 30%, 40%, 50%, 60% discount sale అనేది కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, మనకి ఇవి వచ్చేసి స్పెషల్ ఆఫర్ శారీస్, జార్జెట్ శారీస్ లో స్పెషల్ ఆఫర్స్ లో అనేది ఈ శారీస్ రన్ అవుతున్నాయి. మనకి డిజైనర్ శారీస్ లో స్పెషల్ ఆఫర్ అనేది ఈ శారీస్ వచ్చి రన్ అవుతున్నాయి. మనకి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1000, 950, 750, 800 అలా ఉన్నాయి. మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. చూడండి, మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, మనకి శారీస్ అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి, మనకి శారీ అయితే ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. మనకి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ క్రిస్మస్ ఆఫర్స్ అనేది రన్ అవుతున్నాయి కాబట్టి ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి. ఏ శారీస్ డిజైన్ కానీ మోడల్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ వచ్చైతే.
చూడండి, మనకి శారీస్ అయితే మాత్రం ఇలా కలంకారీ ప్రింట్ తోటి వచ్చాయి. Fancy saris below 3000 rupees counter అనేది చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఆల్ శారీస్ చూడండి, మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. ఏ శారీస్ కా శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. మనకి ఇక్కడ క్రిస్మస్ ఆఫర్స్ అనేది రన్ అవుతున్నాయి, అందువల్ల మనకి కొత్త కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా వచ్చాయి ఈ శారీస్ అన్ని. ఎప్పటికప్పుడు ఇక్కడ మారుతూ ఉంటాయి, డైలీ కొత్త కలెక్షన్స్ అనేది వస్తూ ఉంటాయండి. చూడండి, మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. చూడండి, పట్టు శారీస్, లైట్ వెయిట్ పట్టు శారీ ఉంటుంది. బిలో 3000 రూపీస్ అనేది ఈ కౌంటర్ పడుతున్నాయి. శారీస్ వచ్చేసి అయితే చాలా బాగున్నాయి. మనకి కలర్ కాంబినేషన్స్, కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి, మన కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి పోచంపల్లిలో ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి పోచంపల్లి పట్టు శారీస్, లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పోచంపల్లిలో కూడా మనకి డిజైన్స్ కానీ మారుతూ ఉంటాయి. 399 రూపీస్ పడుతుంది. సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్. చూడండి, మనకి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్లో ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి మోడల్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ వచ్చి. చూడండి, మంచి గోల్డ్ కలర్లో వచ్చింది. ఇవన్నీ నైట్ పార్టీస్కి ఫంక్షన్స్కి అయితే ఎక్సలెంట్ శారీ కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం లైట్ వెయిట్ పట్టు శారీస్ వచ్చి. చూడండి, ఇవైతే మనకి కాటన్లో వచ్చాయి. ఇలా హ్యాంగింగ్ తగిలించుంటాయి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చి ఇలా హ్యాంగింగ్స్ తగిలించుంటాయి. South India shopping mall JNTU దగ్గర బ్రాంచ్లో అనేది ఇప్పుడు మన షూట్ జరుగుతుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి శారీస్లో అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, మనకి మోడల్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ వచ్చి అయితే. చూడండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ శారీస్ అయితే. ఇవైతే మనకి లైట్ వెయిట్ శారీస్ ఫ్యాన్సీ శారీస్లో వచ్చాయి. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. డిజైన్స్ కానీ మోడల్స్ కానీ శారీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, మనకి ఈ కౌంటర్ వచ్చేసి జార్జెట్ శారీస్ బిలో 2200 లోపే ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మనకి జార్జెట్ శారీస్. జార్జెట్ శారీస్లో ఇవన్నీ కొంచెం హై రేంజ్లో కావాలనుకునే వాళ్ళకి, కొంచెం పార్టీస్కి ఫంక్షన్స్కి కావాలనుకునే వాళ్ళకి ఈ georgette saris excellent colour combinations అనేది ఉంది.
ఉన్నాయండి. చూడండి, మనకి కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. జార్జెట్ శారీస్ లో వచ్చేసి మనకి ఏ శారీస్ ఆ శారీ చాలా అంటే చాలా బాగున్నాయి. జార్జెట్ లో వచ్చేసి చూడండి, మనకి ఇదైతే మంచి ఆరెంజ్ కలర్ లో వచ్చింది. చూడండి, మనకి శారీస్ అయితే మాత్రం కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. Light weight georgette saris, light weight saris ఇష్టపడే వాళ్ళకి లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ లో కానీ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, ఇదైతే మంచి వర్క్ తో వచ్చింది. పింక్ కలర్ కి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. 775 రూపాయలు పడుతుంది శారీ కలర్ కాంబినేషన్ అయితే. చూడండి, మనకి మోడల్స్ డిజైన్స్ అవి చాలా బాగున్నాయి. చూడండి, మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. బచ్చల పండు కలర్ కి ఇలా light cream colour border pair up చేశారు. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1195 రూపాయలు పడుతుంది. చూడండి, మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇదైతే మంచి బ్లూ కలర్ కి ఇలా సిల్వర్ కలర్ పూలతోటి పేరప్ చేశారు. చిన్న బార్డర్ సిల్వర్ కలర్ బార్డర్ తోటి పేరప్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, షాప్ అనేది ఫుల్ రష్ గా ఉంది, కానీ విడివిడిగా చూయించలేకపోతున్నాను. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్ బిలో 2000 రూపీస్ అనేది ఉంటాయి. చూడండి, లైట్ వెయిట్ బనారస్ శారీ, మనకి బార్డర్ అనేది ఇలా ఇచ్చారు. మనకు ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ లో వచ్చింది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఆల్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి కౌంటర్ మీద పెట్టుంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 3000 పడుతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి శారీస్ చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి కౌంటర్ మీద పెట్టుంటాయి. ఈ శారీ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇవి 2000, 3000, 1500, 1600 అలా అవైలబుల్ గా ఉంటాయి ఈ శారీస్ అయితే. చూడండి, మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. డార్క్ మెరూన్ కలర్ లో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి దీంట్లో. చూడండి, ఇవన్నీ వచ్చేసి శారీస్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ మారుతూ ఉంటాయి కొంచెం వేరియేషన్ లో. ఇవైతే మనకి కౌంటర్ మీద శారీస్. చూడండి, మనకి ఈ శారీ అనేది 650 ఉంది కదా, మనకి 9 రూపీస్ కడితే ఇంకొక శారీ అనేది కూడా ఫ్రీగా ఇస్తున్నారు. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వచ్చేసి మనకి ఈ ఆఫర్ అనేది ఎక్కువ రోజులు ఉండదండి. ఈ ఆఫర్ ఉన్నంత వరకే.